దక్షిణ కైలాసం శ్రీకాళహస్తి క్షేత్రంలో నవరాత్రి ఉత్సవంలో తొలి రోజు శ్రీ జ్ఞానప్రసూనాబికా దేవి దేవి రూపంలో దివ్యమంగళకర స్వరూపంలో భక్తులకు దర్శనమిచ్చారు అమ్మవారి సన్నిధిలో బొమ్మల కొలువు సుందర శోభితంగా ఏర్పాటు చేశారు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు శ్రీకాళహస్తి నవరాత్రి ఉత్సవాలు శాస్తోక్తంగా ప్రారంభమయ్యాయి గిరిపుత్రి సౌభాగ్య మంగళకర రూపిణి జ్ఞానప్రసూనంబాదేవి తొలిరోజు శైలపుత్రికాదేవి రూపంలో భక్తులను అనుగ్రహించారు శ్రీకాళహస్తి ఆలయంలోని అలంకార మండపంలో అమ్మవారి ఉత్సవమూర్తికి దేవి అలంకారం చేసి వైభవంగా తీసుకువచ్చి అమ్మవారి ఆలయం ఎదుట ఉయ్యాలలో అమ్మవారి దివ్యమంగళకర రూపాన్ని కొలువు తీర్చారు అమ్మవారి సన్నిధిలో వివిధ రకాల దేవతా ప్రతిమలు బొమ్మలను ఆకర్షణీయంగా ఏర్పాటు చేశారు రమణీయతకు అద్దం పట్టే విధంగా ఆధ్యాత్మిక చింతన శోభను కలిగించేలా బొమ్మల కొలువును ఏర్పాటు చేశారు ఈ సందర్బంగా ఆలయ అర్చకులు వేద పండితులు ఆధ్వర్యంలో శైలపుత్రికాదేవి ఉత్సవమూర్తికి విశేష పూజా కార్యక్రమాలు జరిపారు రాత్రి అమ్మవారికి విశేష పూజలు జరిపి ఆలయ ప్రాకారోత్సవం నిర్వహించి బాల జ్ఞానప్రసూ నంబిక సన్నిధిలో అమ్మవారికి విశేష దీపారాధన సమర్పించారు తొమ్మిది రోజుల పాటు విశేష దివ్యాలంకారాలతో దుష్ట సంహరణ చేసి రోగ సంరక్షణ చేసిన శక్తి స్వరూపిణిగా అమ్మవారి దర్శన భాగ్యాన్ని పొంది అనుగ్రహం పొందాలని ఆలయ వేద పండితులు సూచించారు ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఇవో కృష్ణారెడ్డి టెంపుల్ సూపరింటెండెంట్ నాగభూషణం యాదవ్ హరి యాదవ్ ఏఈఓ లోకేష్ రెడ్డి ఆలయ అధికారులు పాల్గొన్నారు